Welcome to fact check. Bharat Pakistan మధ్య పంచాయతీ దాదాపు డెబ్బై ఏళ్ల నుంచి కొనసాగుతోంది. ఇక్కడ వారు వెళ్ళి అక్కడ బతకటం, అక్కడి వాళ్ళు వచ్చి ఇక్కడ బతకటం చాలా కష్టం. కానీ ఓ వ్యక్తి మాత్రం పాకిస్తాన్లోని కాలుపై కాలేసుకొని ఒక ప్రాంతాన్నే పాలిస్తున్నారు. నుదుట బొట్టు, కాషాయం తలపాగా, చేతికి మంత్రించిన దారాలు, స్వచ్ఛమైన హిందూ. ఏదో సాదాసీదాగా బతికేయటం లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ బతుకుతున్నారు. ఇంతకీ ఆయన ఎవరు, వారి కథేంటో ఇక్కడ చూద్దాం. చరిత్ర చదివిన వారికి బాగా పరిచయమైన పేరు ఉమర్కోట. అక్బర్ జన్మించాడని చరిత్రకారులు చెబుతుంటారు. అలాంటి కోటని హిందూ రాజు రాణా అర్జున్ సింగ్ కుటుంబం పాలించింది. విభజన జరిగిన తర్వాత కూడా అక్కడే ఉండిపోయింది. ఈ ఉమర్కోట అప్పట్లో అమర్కోట అని పిలిచేవాళ్ళు. దీన్ని ఈ రాజవంశస్థులే పాలించేవాళ్ళు. దీనికి మొదట హిందూ రాజు అర్జున్ సింగ్. పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాలు పోయాయి. దీంతో నార్మల్ పౌరుడిగానే జీవించడం సాగించారు రాణా చంద్రసింగ్. హిందువుల పట్ల వివక్ష జరుగుతోందని గ్రహించిన ఆయన ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే ప్రజలకు అండగా నిలబడాలి అని నిర్ణయించుకున్నారు. అందుకే హిందువులకి గొంతుగా నిలబడేందుకు రాణా చంద్రసింగ్ ఓ పార్టీని స్థాపించారు. ఓం త్రిశూలం గుర్తులతో కాషాయ జెండాని పార్టీ జెండాగా మార్చారు. రాణా చంద్రసింగ్ బహిరంగ సభలకి ప్రజలు వెల్లువెత్తేలా వచ్చేవారట. ఈయన ఏదైనా ప్రసంగం చేస్తే ప్రభుత్వాలు వెంటనే చర్యలు తీసుకునేవారని చెబుతారు. ప్రజాస్పందన, ఈయన పోరాట పటిమ చూసిన pakistan ప్రభుత్వం ఆయన పార్టీని అధికారికంగా గుర్తించేందుకు మాత్రం అంగీకరించలేదు. దీంతో రిజిస్టర్ కాలేదు. చేసేదేం లేక ఆల్ ఇండియా ముస్లిం లీగ్ పార్టీలో విలీనం చేసి అదే పార్టీలో కొనసాగారు. ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా సరే ప్రశ్నించటమే ధ్యేయంగా పెట్టుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో రాణా చంద్రసింగ్ మరణించిన తర్వాత పెద్ద కుమారుడు రాణా హమీర్ సింగ్ ఆ బాధ్యతల్ని తీసుకున్నారు. సోదా పాకిస్తాన్లోని వారసుడిగా ప్రజలకు అండగా ఉంటూ వస్తున్నారు. అందుకే ఈయన్ని కూడా హిందూ టైగర్గానే అక్కడి ప్రజలు పిలుచుకుంటారు. మూడుసార్లు సింధ్ అసెంబ్లీ సభ్యుడిగా కొనసాగారు. ఇప్పటికీ అదే బాటలో పయనిస్తున్నారు. రాణా హమీర్ సింగ్ కుమారుడు కర్ణీ సింగ్ సోదా ఇరవై ఫిబ్రవరి రెండు వేల పదిహేనున జైపూర్కి చెందిన పద్మిని రాథోడ్ని వివాహం చేసుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.